దళితుల కొరకు, దళితుల సంక్షేమం కొరకు, దళితుల హక్కుల పరిరక్షణ కొరకు అనేక మంది పూనుకొని కొత్త కొత్త పార్టీస్ని పెడతా ఉన్నారు, కొత్త కొత్త పార్టీస్ని సమాజంలోకి తెస్తూ ఉన్నారు. ఈ పరిణామాలపై మీ యొక్క స్పందన ఏమిటి?
ఆశ్చర్యమే నా స్పందన.
<laughs> సార్
ఎందుకంటే 6 సంవత్సరాల నుండి ఇండియా ప్రజాబంధు పార్టీ పనిచేస్తుంది.
ఓకే.
ఆల్రెడీ మనము నిరుడు లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసాం. ఈవెన్ వారణాసిలో నరేంద్ర మోడీ గారికే విరోధంగా ఎవడు పోటీ చేయలేదు. మనం ఐపీబీపీ అభ్యర్థిగా ఓంకార్నాథ్ అనే ఆయనను అక్కడ సేమ్ మోడీ గారిలాగా తెల్లగడ్డం తెల్ల పెట్టుకొని ఉంటాడు ఆయన, ఆయనను పెట్టాము. నేను నోబుల్ గారు, అప్పుడు నోబుల్ గారు ఉండేవారు, స్వర్గీయ నోబుల్ గారు, మేము వెళ్ళి ప్రచారం చేసాం. 6 ఏళ్ల నుండి మన పార్టీ నడుస్తూ ఉంది. మరి 2 అసెంబ్లీ ఎన్నికల్లో మనం పోటీ చేశాము. మరి ఇప్పుడు దళితుల కొరకు ఏదో చేద్దాం అనుకున్న వాళ్ళకి మన పార్టీ ఎందుకు కనిపించలేదు? చత్వారం వచ్చిందా? అంటే మనల్ని ఒక రాజకీయ శక్తిగా వాళ్ళు పరిగణించడం లేదా? అంటే సొంత కుంపటి పెట్టుకున్నారంటే అర్థం ఏంటంటే అసలు చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి ఉంటే నన్ను మించిన అంబేద్కరిస్టు వాళ్ళకి ఎవరు కనపడ్డారు? ఈ పార్టీ పెట్టినోడు ఎవడైనా సరే 400 కులాంతర వివాహాలు అంబేద్కర్ ఆశయ సిద్ధి కొరకు చేశానని చెప్పగల దమ్ము సాక్ష్యం ఎవరికైనా ఉందా? అసలు కులమే లేదు. కులరహిత భారతదేశం ఉండాలి. కులం పునాది మీద దేశాన్ని కానీ జాతిని కానీ నీతిని కానీ నిర్మించలేమన్న అంబేద్కర్ ఆశయ సాధన కొరకు పోరాడిన చరిత్ర నాకుంది. 40 ఏళ్ల చరిత్ర వీళ్ళకుందా? నన్ను ఎందుకు వాళ్ళు గుర్తించలేదు? నా పార్టీని ఎందుకు గుర్తించలేదు? ఏం అంటే అంత చులకనగా అంత అవహేళనగా ఉందా? చూద్దాం, పెట్టండి ఎన్ని పార్టీలు పెడతారు. దళితుల కొరకు, మహిళల కొరకు, బహుజనుల కొరకు చిత్తశుద్ధితో 6 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కులతత్వము లేనటువంటి అంబేద్కరిజంను పార్లమెంట్లో కూర్చోబెట్టాలని ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి స్వచ్ఛమైన పార్టీ కళ్ళ ముందు ఎందుకు కనబడలేదు? ఇంతకన్నా మించి ఇంకేదో చేద్దామన్నా వీళ్ళు ఏం చేస్తారో చూస్తాం మేము కూడా. ఆశ్చర్యంగా ఉంది. అంటే ఇంత చత్వారం ఎట్లా వచ్చింది? మేము చేసిన ఇంత పోరాటం 6 ఏళ్ల బట్టి చూడకుండా ఎలా ఉన్నారు? అంటే మమ్మల్ని అవమానించడమా, అవహేళన చేయడమా? ఏడిశారు, మీరు పార్టీ పెట్టి ఏం సాధిస్తారో, మేము కనుక సాధిస్తాం చూడండి. అరే చూద్దాము, వాళ్ళు సాధించడం మేము సంతోషిస్తాం.
ఓకే.
కానీ మేము మాత్రం మా పోరాటం మేము చేస్తాం. ఎవరన్నా కలిస్తే కలుపుకుంటాం.
కానీ మేము 6 ఏళ్లుగా మేము పోరాడుతున్నా సరే మమ్మల్ని గుర్తించకుండా, మా దగ్గర రాకుండా, సహకరించకుండా ఇప్పుడు కొత్తగా సొంత కుంపటి పెట్టుకున్న వాళ్ళు నిజంగా అంబేద్కరిస్టులేనా అని వాళ్ళ చిత్తశుద్ధిని మేము చాలా సీరియస్గా శంకిస్తున్నాం.
Okay.
Yes.
Okay sir.